తులసి పాప ఇద్దరూ కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు తులసి పాపను స్కూల్ దగ్గర దించడానికి అలా రోడ్డు మీద నడుచుకుంటూ తీసుకెళ్తూ ఉంటుంది అదే సమయానికి తులసి మెడలో ఉన్న చైన్ని ఒక దొంగ విధవ తీసుకోవాలని చూస్తూ ఉంటాడు అప్పుడు తులసి వాడి చేతిని గట్టిగా పట్టుకుంటుంది అదే టైంకి సిద్ధు వస్తాడు ఆ దొంగ వేధవను కొడతాడు ఒక ఆడపిల్ల మెడలో ఉన్నది తీసుకోవాలనుకుంటావా అని సిద్ధు ఆ దొంగ విధవని కొడుతూ ఉంటే దొంగ విధవ అక్కడి నుంచి పారిపోతాడు ఇక సిద్ధు తులసి దగ్గరకు వస్తాడు తులసి గారు ఏంటండి కాళ్ళకి చెప్పులు వేసుకోలేదు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు నేను ఒక పూజ చేస్తున్నాను ఆ పూజ పూర్తయ్యే వరకు కాళ్లకు చెప్పులు వేసుకోను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది వెంటనే సిద్ధు కూడా తన కాళ్లకు ఉన్న చెప్పుల్ని విప్పేస్తాడు ఖుషి స్కూల్కి వెళ్తున్నావా నేను డ్రాప్ చేస్తాను వండేకు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు వద్దు మేము నడిచి వెళ్తాము అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది పర్వాలేదు ఎక్కండి నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు అవును తులసి వెళ్దాము ఫ్రెండ్ బైక్ మీద అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది ఇక తులసి సిద్ధు బైక్ ఎక్కి కూర్చుంటుంది ఇక సిద్ధు ఖుషీ పాపను తులసిని బైక్ మీద తీసుకెళ్తూ సంతోషపడుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి